కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ విజయ కర్రా గారు రాసిన రీచ్ ఔట్. రేణు మరోసారి అసహనంగా ఫోన్లో టైం చూసుకుంది. ఆమె అసహనానికి కారణం రావలసిన బస్సు టైంకి రాకపోవడం ఒక్కటే కాదు, కొద్ది దూరంలో మోటార్ బైక్ పైన కూర్చుని వెకిలి చూపులతో మాటలతో విసిగిస్తున్న ఇద్దరు యువకులు కూడా. పక్కనే నిల్చున్న పెద్ద మనిషి ఇదేమీ తనకు పట్టనట్టుగా ఎదురుగా ఉన్న సినిమా పోస్టర్ల కేసి చూస్తున్నాడు. బస్టాప్ ఎదురుగుండా హోర్డింగులపైన ఉన్న మూవీ పోస్టర్లలో అతి కురచ దుస్తులు వేసుకుని కరీనా కత్రీనాలు నిలబడి ఉన్నారు. త్వరగా ఇంటికి వెళ్ళి ఫిజిక్స్ అసైన్మెంట్ పూర్తి చేయాలి, బస్సు తొందరగా వస్తే బావుండు అని వందోసారి అనుకుంటూ ఉండగా దూరంగా వస్తూ కనిపించింది. 2 అడుగులు ముందుకు నడిచి అది తన బస్సు కాకపోవడంతో ఆమె నిరాశగా వెనక్కి తిరిగింది. పోస్టర్లు చూస్తున్న ఆ ఒక్కడిని ఎక్కించుకుని ఆ బస్సు కదిలింది. బస్సు బయలుదేరగానే బైక్ వెనుక కూర్చున్నవాడు దిగి నవ్వుతూ వచ్చి ఆమె పక్కనే నిలబడ్డాడు. ఇంకెంతసేపు వెయిట్ చేస్తావులే, ముగ్గురం కలిసి బైక్ మీద పోదాంరా అన్నాడు. మనసులోని ఆందోళన పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ వాళ్ళిద్దరినీ పట్టించుకోనట్టుగా నటిస్తూ పరిస్థితి శృతి మించితే ఏం చేయాలో మనసులోనే చకచకా ఆలోచించసాగింది రేణు. 10 అంకెలు లెక్కపెట్టి ఈలోగా ఏ బస్సు వస్తే అది ఎక్కడమా, లేదా రోడ్డు క్రాస్ చేసి ఎదురుగా ఉన్న రెస్టారెంట్కి వెళ్ళడమా? 1 2 3. ఆర్యా కాలనీ అని రాసి ఉన్న బోర్డు పక్కన స్కూల్ వ్యాన్ వచ్చి ఆగింది. క్లీనర్ దిగి తలుపు తీసి పట్టుకుంటే 4 నుండి 10 ఏళ్ల వయసు గల పిల్లలు ఒక్కొక్కరే దిగసాగారు. తలుపు దగ్గరికి వచ్చిన 5 ఏళ్ల దీపుని చటుక్కున ఎత్తుకుని దగ్గరగా హత్తుకుని అటూ ఇటు ఊపి బుగ్గుపైన గట్టిగా ముద్దు పెట్టి కిందికి దింపాడు. కిటికీలో నుండి చూస్తున్న కొందరు, వెనకాలే దిగుతున్న పిల్లలు కొందరు వెంటనే గట్టిగా నవ్వారు. డ్రైవర్ క్లీనర్ కేసి చిరాగ్గా చూశాడు. ఆ చూపుకి సమాధానంలా భలే ముద్దుగుంటది పాప అన్నాడు క్లీనర్. డ్రైవర్కి తన ఇంటి దగ్గర స్కూల్లో ఆ ఏడాదే చేరిన కూతురు గుర్తొచ్చింది. ఏదో అనబోయి ఊరుకున్నాడు. అవమానం, సిగ్గు అలాంటి పదాలు తెలియవు దీపుకి. కానీ వాటి తాలూకు భారమేదో మోస్తున్నట్టు కందిన మొహాన్ని దించుకుని కాళ్ళేడుస్తూ ముందుకు కదిలింది. వ్యాన్ నుండి ఆఖరుగా దూకినట్టుగా దిగింది 11 ఏళ్ల శక్తి. ఆ అమ్మాయి చూపంతా 10 అడుగులు ముందు వెళుతున్న దీపు మీదనే ఉంది. ఒకసారి పిలుద్దామా అనుకుని ఆగిపోయింది.
అపార్ట్మెంట్ కాంప్లెక్స్ దగ్గర అప్పటికే ఎదురు చూస్తున్న దీపు వాళ్ళ అమ్మ దీపుని చేయి పట్టి లోపలికి తీసుకువెళ్ళడం తను చూసింది. గబగబా పరిగెడుతున్నట్టుగా మెట్లెక్కి తన ఇంటి తలుపు గడియను టకటకా కొడుతూ అమ్మా అమ్మా అంటూ పిలిచింది. అబ్బా ఏమిటి శక్తి, ఒక్క నిమిషం ఆగలేవా అంటూ సవిత తలుపు తీయగానే స్కూల్ బ్యాగ్ని సోఫాలో విసిరేసి అర్జెంటుగా మనం ఇప్పుడు దీపు వాళ్ళింటికి వెళ్ళాలి అంటూ వెనక్కి తిరిగింది. శక్తి చేయి పట్టుకుని కంగారుగా ఏమిటో తొందర, ఎందుకో చెప్పు ముందు అంటూ ఆపింది సవిత. మా స్కూల్ వ్యాన్ క్లీనరు మంచివాడు కాదు మమ్మీ, దీపుని అనవసరంగా ముట్టుకుంటాడు. You know it's a kind of wrong touch. ఈరోజు ముద్దు కూడా పెట్టుకున్నాడు. దీపునే కాదు ఇంకా కొంతమంది చిన్నపిల్లల్ని కూడా అలాగే అంటూ ఆయాసపడింది. సవిత తెల్లబోయింది. దీపు చాలా సాడ్గా ఉంది మమ్మీ, మనం వెళ్ళి ఆంటీకి చెబుదాం అంది శక్తి తల్లి కేసు చూస్తూ. సవిత తేరుకొని అలాగే వెళ్ళి ఆంటీకి చెబుదాం, కానీ ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకునిరా, రేణు వచ్చే లోపల వెళ్ళొచ్చేద్దాం అంది. వయసుకు మించిన మెచ్యూరిటీ, దానికి తోడు రోజూ వింటూ చూస్తూ ఉన్న వార్తలు, ఇలాంటి విషయంపైన శక్తికి అవేర్నెస్ ఉండడంతో ఆశ్చర్యంగా కనిపించలేదు సవితకి. ఎంతో కన్సర్న్తో దీపు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాలనుకోవడం ఆమెకు నచ్చింది. వ్యాన్లో వెళ్ళే మిగిలిన పిల్లల తల్లిదండ్రులను కూడా కలుపుకొని కంప్లైంట్ ఇవ్వడం మంచిది అని నిర్ణయించుకుంది. 4, 5, 6. రేణు మనసులో లెక్క పూర్తి కాకుండానే కదిలి వెళ్ళిపోతున్న బస్సు హఠాత్తుగా ఆగింది. ఆగిన బస్సులో నుండి ఇద్దరు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు చకచకా దిగి రేణుకేసి నడిచారు. బస్సు వెళ్ళిపోయింది. అరే ఈ టైంలో వెయిట్ చేస్తున్నావే, లేట్ అయిందా అన్నాడు ముందుగా రేణుని సమీపించిన యువకుడు. బ్యాక్ ప్యాక్ భుజానికి తగిలించుకొని రెడ్ టీషర్ట్లో నవ్వుతూ తనని ప్రశ్నిస్తున్న అతణ్ణి ఒక్క క్షణం అయోమయంగా చూసింది. ఆ రెడ్ టీషర్ట్ యువకుడిని చేత్తో చూపిస్తూ, చైతన్య చెప్పే వరకు మేము చూడలేదు అంది ఓ అమ్మాయి సన్నగా కన్నుగీటి సైగ చేస్తూ. ఆ అపరిచితులందరూ నవ్వుముఖాలతో తనని చాలా పరిచయం ఉన్నవాళ్లలా పలకరిస్తుంటే విషయం అర్థమై రేణు కూడా నవ్వింది. ఆ అవునవును, అనుకోకుండా లేటైంది అంది. అప్పటి వరకు పక్కన చేరి వేధిస్తున్న వాళ్ళు నెమ్మదిగా వెనక్కి నడిచి బైక్ వెనకాల కూర్చోగానే బైక్ కదిలి వెళ్ళిపోయింది. ఒకరినొకరు పరిచయం చేసుకున్నాక జేబులో నుండి ఒక కార్డు తీసి రేణుకిచ్చాడు చైతన్య. ఇప్పుడు మీరున్న స్థితిలో కానీ మరింకేమైనా అవసరం కానీ వస్తే ఈ హెల్ప్ లైన్కి కాల్ చేయొచ్చు. ఏరియా వైజ్ వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. ఎక్కడ ఎవరికి ఏ అవసరమైనా ఇద్దరి నుండి ముగ్గురు వరకు వెళ్తాం. ఇందులో చేరే వాళ్ళ పూర్తి వివరాలు, ఫ్యామిలీ, స్నేహితులు అన్నీ తెలుసుకొని రికార్డ్ చేసుకుని మరీ చేర్చుకుంటాం. మీరు చేరండి, మీ స్నేహితుల్ని కూడా చేరమని చెప్పండి.
రేణు నవ్వి thank you, తప్పకుండా చేరుతాను అంటూ కార్డు అందుకుంది. మొదటి అంతస్తులో ఉన్న ఆ కార్నర్ అపార్ట్మెంటు ముందు నిలుచుని ఆగకుండా తలుపు కొడుతూనే ఉన్నాడతను. కూర్చుని చదువుకుంటున్న రేణు లేస్తూ సోఫాలో కూర్చుని టీవీ చూస్తున్న చెల్లిని నువ్వు లోపలికి వెళ్ళు అంది. చూస్తున్న ప్రోగ్రాం మధ్యలో ఆపవలసి వచ్చినందుకు కోపంగా కాళ్ళు నేలకి తాటిస్తూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది శక్తి. డైనింగ్ టేబుల్ సర్దుతున్న సవితకి సన్నగా వణుకు ప్రారంభమైంది. భయాన్ని లోలోన అణుచుకుంటూ నువ్వు కూడా లోపలికి వెళ్ళి చదువుకోమ్మా, నేను మాట్లాడి పంపిస్తాలే అంది రేణుతో. ఆ మాటలు విననట్టుగా రేణు లేచి వెళ్ళి తలుపు తీసి అడ్డంగా నిలబడి ఏంటంకుల్ ఈ టైంలో వచ్చారు అంది. అప్పటి వరకు పక్కింటి తలుపు దగ్గర నిలుచుని వినోదం చూస్తున్న ఒక పెద్ద మనిషి రేణు తన కేసు చూడగానే చటుక్కున వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అడిగేది తనని కాదనుకున్నట్టుగా ఆ అంకుల్ అని పిలువబడే వ్యక్తి రేణుని రాసుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అతడితో పాటే గుప్పున ఆల్కహాల్ వాసన కూడా లోపలికి వచ్చింది. బరువుగా వాలిపోతున్న కంటిరెప్పల్ని ఎత్తి చూస్తూ, నీ కూతురికి పొగరు, ఇంటికొచ్చిన మనిషిని ఎందుకొచ్చావని నిలదీస్తుంది అన్నాడు. ఆడపిల్లలున్న ఇల్లు, మీరు ఈ వేళప్పుడు రావడం ఏం బాగుంటుంది చెప్పండి? సవిత కంఠం వణికింది. ఆడపిల్లలున్న ఇల్లు కాబట్టే యోగక్షేమాలు అడగడానికి వచ్చాను. నా స్నేహితుడి పిల్లల కుశలం నాకన్నా ఎవరికి కావాలి? అవునులే, చేసిన సహాయం ఎవరికి గుర్తుంటుంది కనుక. అన్నీ మర్చిపోయి ఇప్పుడు నన్నే ఎవడని అడుగుతున్నారు. ఇక తప్పదన్నట్టు డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుని సవిత అతడు చెప్పేది అన్యమస్కంగా వింటోంది. వింటూ ఆలోచిస్తోంది. నిజమే, భర్త పోయినప్పుడు ఆ తర్వాత పెన్షన్ పనుల్లో స్నేహితుడిగా, సాటి ఉద్యోగస్తుడిగా దగ్గరుండి చాలానే సాయం చేశాడతను. ఆ తరువాతే అతడి ధోరణి మారిపోయింది. ఇంచుమించు 2-3 నెలలుగా ఇలాగే వచ్చి విసిగిస్తున్నాడు. అతడు అలా తాగి వచ్చి ఎలాంటి అవమానాలు తెచ్చిపెడతాడో అన్న దిగులతో పాటు చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారో అనే బెంగ కూడా రోజురోజుకి ఎక్కువ అవుతుంది. వాళ్ళింటికి వెళ్ళి కంప్లైంట్ చేద్దామనో లేదా పోలీస్ కంప్లైంట్ ఇద్దామనో రేణు ఒకటే గొడవ. భర్త పోయినప్పుడు పలకరించడానికి వచ్చిన అతడి భార్యని ఒకే ఒక్కసారి చూసింది. చెబితే అర్థం చేసుకుంటుందో లేదో, తమనే తప్పు పడుతుందో ఏమో ఎలా తెలుస్తుంది? ఏమీ తెలియని పొరుగింటి చిన్నపిల్ల దీపు పరిస్థితికి, అన్నీ తెలిసి ఏమీ చేయలేకపోతున్న తన నిస్సహాయ స్థితికి పెద్ద తేడా లేదనిపించింది ఆమెకి.
తల్లిని చూపులతో తడుముతున్న అతడి దృష్టిని మళ్లించడానికి, అంకుల్ మీరిక ఇంటికెళ్ళండి, చీకటి పడుతోంది అంది రేణు హెచ్చరిస్తున్నట్టుగా. అతడు వెంటనే రేణుకేసి తిరిగి, నువ్వు నోరు మూసుకుంటావా అన్నాడు. సవిత మనసు చివుక్కుమంది. తన తండ్రి కూడా రేణుని అంతలా ఎప్పుడూ కసురుకోలేదు. రేణు ఇక ఆగలేకపోయింది. ఉక్రోషం, బాధ పొంగుకొనొచ్చాయి. సాయంత్రం చైతన్య ఇచ్చిన హెల్ప్ లైన్ కార్డు పుస్తకం మధ్యలోంచి తొంగి చూస్తోంది. పైన రీచ్ అవుట్ అన్న అక్షరాలు మెరుస్తున్నాయి. దాన్ని అందుకొని మరో చేత్తో ఫోన్ తీసుకుంది. ఆ నెంబర్ని చేర్చడం కోసం కాంటాక్ట్స్ ఓపెన్ చేసి చూస్తుండగానే లిస్టులో మూడో నెంబర్ పైన చూపు నిలిచిపోయింది. ఒక్క క్షణం ఆలోచించి ఆ నెంబర్ని వేలితో మీటి బాల్కనీలోకి నడిచింది. ఒక్క 3 నిమిషాలు మాట్లాడి లోపలికి వచ్చి తిరిగి పుస్తకం చేతిలోకి తీసుకుంది. మరో 4 నిమిషాల్లో అక్క బావున్నారా అంటూ లోపలికి అడుగుపెట్టింది 4th ఫ్లోర్లో ఉండే చంద్రకళ. ఆమె వెనుకే చేతిలో పేపర్తో ఆమె భర్త, అతని వెనుక 10 ఏళ్లలోపు అమ్మాయి, వాళ్ళ అబ్బాయి ఇంట్లోకి వచ్చేశారు. వేసుకున్న నైటీపైనే ఒక చున్నీ వేసుకుని ఆమె, పైజామా నైట్ టీషర్ట్లో అతను ఎక్కడివక్కడే వదిలేసి మరీ వచ్చినట్టున్నారు. ఏంటక్కా మీరు ఎక్కడా కలవరు, సొసైటీ మీటింగులకి అసలేరారు, ఇట్లా అయితే ఎలా అంటూ చంద్రకళ సరాసరి వెళ్ళి సవిత పక్కన కుర్చీలో కూర్చుంది. ఆమె భర్త అతడి ఎదురుగుండా సోఫాలో కూర్చుని తెచ్చుకున్న పేపర్ని చాలా సీరియస్గా చదువుతున్నాడు. వాళ్ల సందడికి బయటికి వచ్చిన శక్తి పిల్లలతో చేరింది. బయట కనిపించినప్పుడు పలకరించడమే కానీ ఎప్పుడూ ఇంటికి రాని చంద్రకళ ఫ్యామిలీతో సహా అలా రావడం, నిత్యం వచ్చి వెళ్ళే వ్యక్తిలా కబుర్లు చెప్పడం సవితకి వింతగా అనిపించినా తెలియకుండానే గుండెల నిండా ఊపిరి తీసుకుంది. మీకు అటు చివరింట్లో కాంతి వాళ్ళు దిగారక్క, అత్త మామ ఇద్దరు మగపిల్లలు. అబ్బో ఆ పిల్ల ఎవరికి ఏ అవసరం వచ్చినా దూసుకొని వస్తుంది, పరిచయం అయిందా అక్క మీకు అంటూ మధ్య మధ్యలో సవితని ప్రశ్నలు వేస్తూ ఆగకుండా మాట్లాడుతూనే ఉంది చంద్రకళ. పేపర్ చదవడానికి అక్కడికి వచ్చినట్టుగా పేజీలు తిప్పి తిప్పి మరీ చదివేస్తున్నాడు ఆమె భర్త. ఆడుతున్న ముగ్గురు పిల్లల అల్లరికి ఆ నవ్వులు ఆ ఇల్లంతా ప్రతిధ్వనిస్తున్నాయి. అవేమీ పట్టనట్టుగా రేణు హోంవర్క్ చేసుకుంటోంది. ఎవ్వరూ అతడి మొహం వైపు కూడా చూడడం లేదు. ఒకసారి ఇబ్బందిగా కదిలి వెళ్ళడానికి లేచాడు అతడు. కథా ప్రపంచంలోని శ్రోతలు విజయ కర్రా గారు రాసిన ఆ ఒక్కటి కథా సంకలనం నుండి రీచ్ అవుట్ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.